నమస్తే, నేను నాగశ్రీ, Nagasree Diaries స్వాగతం. ఐశ్వర్య సిల్క్స్ కేపీహెచ్బి అలాగే చందానగర్ బ్రాంచ్, ఈ రెండు బ్రాంచ్లకి సంబంధించి Flat sixty percent అనేది నడుస్తుంది కదండి ఎంటైర్ స్టోర్ మీద. ఇది నాకు కూడా ఆసక్తి అనిపించి ఫస్ట్ చూసినప్పుడు నేను కూడా మీ అందరిలాగే పెంచి తగ్గించి ఉండొచ్చు, ఎందుకంటే సిక్స్టీ పర్సెంట్ అనేది అసంభవం కదా అనుకున్నాను. కానీ కొన్ని కొన్ని చీరలు మనం కొన్నప్పుడు ఇక్కడ వీళ్ళు ఇస్తున్న అంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ఇస్తున్న ధరకి చాలా తేడా వేలల్లో కనిపించేటప్పటికి నాకు కూడా ఆసక్తిగా అనిపించి నేను మీకు వీడియోలు పట్టు చీరలు అన్నీ అందించాను. మామూలు రెస్పాన్స్ కాదండి. నేను ఒకవేళ వీడియోలో నేను చెప్పినా మీరు కొనేటప్పుడు మీరు కూడా ఖచ్చితంగా దాన్ని కౌంట్ చేసుకుంటారు. మీకు నచ్చితేనే ఎన్ని చీరలైనా మీరు కొంటారు. సిక్స్టీ పర్సెంట్ ఎందుకు ఇస్తున్నారు అనే ప్రశ్నకు నేను ఇవాళ లక్ష్మి గారితో మా ఆవిడ కూడా కూర్చోమని చెప్పి మాట్లాడిద్దాం, ఆవిడ ద్వారా చెప్పిద్దాం అని అనుకున్నాను. కాకపోతే ఏంటంటే తను పర్చేస్కి వెళ్ళిపోయారు. సో ఇంకా ఇంకొక వీడియోలో తప్పకుండా దీని గురించి మనం ఒక డిస్కషన్ పెట్టుకుందాం. మీకు అన్ని డౌట్స్కి కూడా నేను క్లారిఫికేషన్ ఇప్పిస్తాను. ఇంకొకటి ఏంటంటే సిక్స్టీ పర్సెంట్లో అనేది అది ఒక గద్వాలు కావచ్చు, ఒకటని కాదండి, Pure కంచి కావచ్చు, బ్రైడల్ sarees, డిజైనర్ sarees, ఒకటేంటండి పై ఫ్లోర్లో ఉన్న అన్ని చీరలు మొత్తం. నేను చెప్పేది ముఖ్యంగా ఏంటంటే పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. మ్యారేజెస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఒక లక్ష రూపాయలు పెట్టి కొనాలి అని అనుకునే వారికి ఫిఫ్టీ థౌజండ్లోనే బిల్ అయిపోతుంది. మధ్యతరగతి వాళ్ళకి ఇంకొక ఫిఫ్టీ థౌజండ్ మిగిలిందంటే ఏదో ఒక ఖర్చుకు వస్తుంది. నేను అదే ఆలోచించే ఐశ్వర్య సిల్క్స్ నుంచి ప్రత్యేకించి అది సిక్స్టీ పర్సెంట్ నాకు కరెక్ట్ అనిపించాకే నేను ఈ వీడియోలు చేయటం జరిగిందండి. ఎందుకంటే చాలా చోట్ల మనం పర్స డిస్కౌంట్లు చూపిస్తూ ఉంటాం. అక్కడ ఉన్న క్వాలిటీని బట్టి నేను ఎలా అంటే తటస్థంగా చెప్తూ ఉంటాను కొన్ని కొన్ని, మీకు అందరికీ తెలిసిన విషయమే. కానీ అది బాగుంది, అది మనకు రీజనబుల్గా వస్తుంది అని అనుకున్నప్పుడు నేను మళ్ళీ మళ్ళీ కూడా మీకు వీడియో అందిస్తూ ఉంటాను. ఎందుకంటే ఈ ఆఫర్ అనేది ఈ నెలాఖరికి అయిపోతుంది. సో మరి ఈ నెలాఖరు లోపులోనే మనం అవకాశం ఉన్న వాళ్ళు ఉపయోగించుకుంటారు కదా. మళ్ళీ పట్టు చీరలు కొంత కలెక్షన్ చూపిస్తున్నాను. ఇవాళ చూపించేవన్నీ కూడా Pure పట్టు చీరలు, ఇవన్నీ కూడా జరీ బై జరీ. ఈ చీరలు అంటే డిజైనర్ sarees, పెళ్లి కూతుర్లకు ఉపయోగించే sarees. ఈ చీరలు మీకు ట్వంటీ టు థర్టీ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇప్పుడు మీకు వచ్చే ధర ఏంటంటే పది నుంచి పదిహేను వేలు. ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, ధర వాళ్ళు చెప్పేస్తారు, మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా మంచి ఆఫరే. డిజైనర్ బ్లౌజ్ అండి. శారీ అంతా కూడా మనకి ఇలా మొత్తం వీవింగ్ స్టైల్ వచ్చింది. ఆ ప్యారెట్స్ డిజైన్ చాలా బాగా ఇచ్చారు. మీకు చక్కగా మీనాకారి వీవింగ్ తోటి వచ్చింది, కంచి బోర్డర్. నెక్స్ట్ ఇది పెళ్లి కూతురికి శారీ అండి. ఇవి ఇంచుమించు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఎయిట్ ఆ రేంజ్లో ఉన్నవి. ఏది ఎలా ఉన్నా మీకు టెన్ టు ఫిఫ్టీన్ లోపల మీకు ఈ sarees వచ్చేస్తాయి. చాలా బాగుంది. మీకు ఏదైనా నచ్చితే చూసుకోండి. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది. కంచి బోర్డర్ సింపుల్గా వచ్చిందండి, రెండు వైపులా కూడా సింపుల్ బోర్డర్. నెక్స్ట్ శారీ వచ్చి మంచి గ్రీన్. ఇది ఇంకా పెళ్లి కూతురికి, అచ్చం పెళ్లి కూతురికే. మీరు ఆ రిసెప్షన్ టైంకి కానీ సుముహూర్తం టైంకి కానీ రెడ్ శారీ కడతాం కదా, అలా వెళ్ళిపోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా మీనాకారి వీవింగ్, కంచి బోర్డర్.
నెక్స్ట్ శారీ ఏంటంటే గ్రీన్ కలర్ వచ్చింది. ఇది కూడా బాగుంది. Zari by zari plus meenakari weaving, మొత్తం gold zari, green colour border, Kanchi border, big border వచ్చింది. బ్లౌజు మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది. బ్యూటిఫుల్ శారీ. నెక్స్ట్ కలర్ వచ్చి చాలా బాగుందండి. ఇది ఇంకా బాగుంది. పెళ్లి కూతుర్లకి ప్రత్యేకించి బ్రైడల్ sarees అండి. పెళ్లి కూతురైనా ఏం లేదు, మనకి ఏమైనా ఇలాంటి మంచి చీర లేదు అనుకుంటే మనం కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి. ఇది నేను చూసి చెప్తాను. ఇది దగ్గర దగ్గరగా థర్టీ థౌజండ్ ఉందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ వస్తుంది, ప్యూర్ పట్టు, కంచి పట్టు, బిగ్ బోర్డరు, మీనాకారి వీవింగ్. అసలు పెళ్ళిళ్ళలో అమ్మాయి దగ్గర నుంచి అత్తగారు అలా అందరూ కట్టుకునే శారీ. ఇది థర్టీ థౌజండ్ దాకా ఉంది. ఇది ఫ్లాట్ ఫిఫ్టీన్కి ఇంకా తక్కువే, సిక్స్టీ పర్సెంట్ కదా మర్చిపోయాను, ఇంకా తక్కువకే వస్తుంది.
సిక్స్టీ పర్సెంట్ అండి. అవును.
అంటే టెన్ టు ఫిఫ్టీన్ లోపల వచ్చేస్తాయండి
అది పన్నెండు వేలకే వచ్చేస్తుందండి. అట్లా.
కదా, ఇంకా బాగా తగ్గుతుంది. అసలు చాలా బాగున్నాయండి sarees అయితే. మధ్యతరగతి వాళ్ళందరికీ కూడా, అంటే మినిమం బడ్జెట్లో మనకి అమ్మాయి పెళ్ళి అంటే అబ్బాయి పెళ్ళి కూడా ఇప్పుడు అంత ఖర్చు ఉంటుందిలేండి, దాని దీని సంబంధం ఏం లేదు. చీరలకే మనం బోల్డ్ పోసేస్తూ ఉంటాం. ఇవన్నీ మీకు ఒక మంచి బడ్జెట్లో వస్తున్నాయి. ఈ అవకాశం మీరు తప్పకుండా ఉపయోగించుకోండి. అందుకే చెప్తున్నా కదా, అవకాశం ఉన్నవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, స్టోర్లో చూసుకోండి, చక్కగా మీకు నచ్చింది తీసుకోండి. టెన్ థౌజండ్కే మీకు ఇంత మంచి శారీ వస్తుంది. మంచి పట్టు బాగుంది, పట్టు బాగుంది, పట్టు క్వాలిటీ కూడా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, చాలా అందంగా ఉందండి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ మంచి ఎల్లోకి పింక్, ఇది కూడా బాగుంది. ఇవన్నీ కూడా డిజైనర్ కంచిపట్టు sarees, ట్వంటీ టు థర్టీ దాకా ఉన్నాయి. వీటి మీద ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ అంటే నాకు తెలిసి టెన్ నుంచి టెన్ లోపే, టెన్ లోపు నుంచి స్టార్ట్ చేస్తే ఫిఫ్టీన్ వరకు వచ్చేస్తాయి.
Sixty percent off. ఫిఫ్టీన్ వరకు వస్తుంది అంతే అండి. మన టెన్ లోపు నుంచి ఫిఫ్టీన్ లోపు వస్తాయి అంతే.
టెన్ నుంచి ఫిఫ్టీన్ లోపు వస్తాయి.
అంతే.
చాలా బాగున్నాయండి. అసలు టెన్ నుంచి ఫిఫ్టీన్ లోపు మనకి పవర్ లూమ్ వస్తుంది, ప్యూర్ రాదు. ఇప్పుడు వీళ్ళు ఇస్తున్న ఆఫర్ కారణంగా ఏంటంటే మనకి ప్యూర్ వస్తాయి. ఇదెంత బాగుందో చూడండి, చాలా బాగున్నాయి sarees. ఐశ్వర్య సిల్క్స్ రెండు బ్రాంచుల్లో కూడా మీకు ఈ చీరలు అవైలబుల్ ఉంటాయండి. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మళ్ళీ మనకి బ్రొకెట్ తోటి డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఇది కూడా పెళ్లి కూతురికి చాలా బాగుంటుంది. ఆ రెడ్ కలరు కొట్టొచ్చినట్టు హంసల బార్డరు, పైన కడ్డీ బార్డర్ వచ్చిందండి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు, వన్ మీటర్ పైగా రిచ్ పళ్ళు. శారీ అంతా ఇలా వస్తుంది.
నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. ఇది కూడా బ్యూటిఫుల్ శారీ అండి. మంచి బ్లూ. పెళ్లి కూతురు కాకపోయినా మామూలుగా మిగిలిన వాళ్ళని కూడా మనం తీసుకోవచ్చు. అంటే రెడ్ బార్డర్ అనేది కొంచెం పెళ్లి కూతురికి బాగుంటుంది, మనం కూడా తీసుకోవచ్చు, కానీ పెళ్లి కూతురికి అయితే బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. ఇది కనకాంబరం కలర్. Pure పట్టు చీరలు ఇవన్నీ కూడా ట్వంటీ నుంచి థర్టీ వరకు ఉన్నాయి. ఇప్పుడు వీటి మీద ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ కదా, పవర్ లూమ్ వచ్చే ధరకి ప్యూర్ వచ్చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. లేదు ఒక వరలక్ష్మి వ్రతానికి ఒక మంచి పట్టు చీర పదివేల్లో కొనుక్కోవాలి అనుకునే వారికి కూడా ఇది ఒక బెస్ట్ ఛాన్స్ అండి. ఎందుకంటే ఇవి మీకు ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్లో వస్తున్నాయి కదా. ఆల్మోస్ట్ మీకు ఎయిట్ నుంచి ఆ చేంజ్ నుంచి స్టార్ట్ అవుతే ఫిఫ్టీన్ లోపులోనే మీకు ప్యూర్ శారీ వచ్చేస్తుంది. నెక్స్ట్ మనం కొంచెం పేస్టల్ షేడ్కి వెళ్దాం. అన్ని డార్క్ చూస్తున్నాం కదా, పేస్టల్ షేడ్కి వెళ్దాం. చాలా బాగుంది శారీ. డిజైనర్ బ్లౌజ్ అండి. శారీ అంతా ఇలా వస్తుంది, మీనాకారి వీవింగ్ చాలా బాగుంది. ఇది వచ్చి మనకి ఆల్మోస్ట్ థర్టీ టూ థౌజండ్ దాకా ఉందండి. మనకి ప్యూర్ పట్టు థర్టీ టూ థౌజండ్ దాకా ఉంది. దీని మీద మనకి ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్కి ఇంకా లోపలే, టెన్ టు ఫిఫ్టీన్ లోపులోనే వచ్చేస్తుంది pure sari.
హ్మ్.
Next colour combination ఇది కూడా బాగుంది. మెరూన్ వచ్చింది మంచిగా, మీనాకారి వీవింగ్. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. గ్రీన్ కలర్ వచ్చింది మంచిగా, అంతా మీనాకారి వీవింగ్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. కంచి బోర్డర్, పళ్ళు మంచి రిచ్గా వచ్చింది. మిడిల్లో అంతా కూడా చాలా బాగుంది, మీనాకారి వీవింగ్, కంచి బోర్డర్. ఇదైతే చాలా చాలా బాగుందండి. ఇది కూడా ఇంచుమించు మీకు ట్వంటీ ఎయిట్ పైనే ఉంది. దీని మీద ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్ అంటే ఆల్మోస్ట్ టెన్ బిలో నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్ లోపే వచ్చేస్తాయి ఈ చీరలు. నిజంగా వర్త్ అండి, ఏ చీరకు ఆ చీర చాలా బాగుంది. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మంచి పింక్, ఇది కూడా బాగుంది. కంప్లీట్ మనకి అంతా కూడా వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు వచ్చింది. బార్డర్ కూడా చాలా బాగుంది. ఇది డిజైనర్ బ్లౌజ్. శారీ అంతా కూడా మీకు ఇలా వస్తుంది. నెక్స్ట్ మంచి బ్లూ, ఇది కూడా బాగుందండి. మిడిల్లో మీనాకారి వీవింగ్ వచ్చింది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇవన్నీ జరీ బై జరీ Pure sarees, ఇవన్నీ కూడా ప్యూర్ జరీ వస్తుంది. Next red colour big border వచ్చింది, మీనాకారి వీవింగ్.
శారీ అంతా ఇలా వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. మంచి వర్త్ అండి, ఇంకా మామూలుగా కూడా ఏం కాదు. ఎందుకంటే ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్లో మనకి శారీ రావడం అంటే పెళ్లి కూతురికి మీరు కొనాలనుకున్న థర్టీ థౌజండ్ శారీ ఫిఫ్టీన్ బిలోలో ఒక మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది. ఇది ఇంకా బాగుంది. నెక్స్ట్ ఇదైతే చాలా అందంగా ఉందండి. ఇలా చాలా sarees ఉన్నాయి, మీరు వీడియోని స్కిప్ చేయకండి.
మంచి బిగ్ బార్డర్.
నెక్స్ట్ sarees కూడా చూపించేస్తాను. ఇదైతే చాలా బాగుంది. బిగ్ బార్డర్, మంచి లత డిజైన్, కడ్డీ బార్డర్ స్టైల్ వచ్చింది. మిడిల్లో అంతా కూడా గోల్డ్ కలర్ వచ్చింది. శారీ మధ్యలో అంతా కూడా మీనాకారి వీవింగ్. అసలు ఎంత బాగుందో శారీ, చాలా అందంగా ఉందండి చీర. ఇలా తక్కువకు వచ్చినప్పుడు కూడా మీరు తీసేసుకుని హాఫ్ శారీగా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కలర్ ఇది ఇంకా బాగుంది, మంచి కలర్. మనకి ఏంటంటే మీనాకారి వీవింగ్ వచ్చింది, బిగ్ బార్డర్ వచ్చింది, పళ్ళు చాలా రిచ్గా ఉంది. శారీ అంతా ఇలా వస్తుంది, చాలా బాగుందండి. పెళ్లి కూతురికి కరెక్ట్ శారీ, అంటే రిసెప్షన్ ఆ టైంకి కట్టుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ బ్లూ, ఇది కూడా చాలా బాగుంది. రాయల్ బ్లూ వచ్చింది. మిడిల్లో అంతా కూడా మనకి మొత్తం మీనాకారి వీవింగ్, మొత్తం మీనాకారి వీవింగ్ చేశారు. లతా డిజైన్, అది గ్యాప్ బార్డర్ స్టైల్ ఇచ్చారు, హంసల బార్డరు, మిడిల్లో కడ్డీ బార్డర్ వచ్చింది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంది శారీ. ఇదైతే అసలు మాటలు లేవండి, సెలబ్రిటీ కలర్ అంటారు, అలా చాలా అందంగా ఉంది శారీ ఇది. ఇవన్నీ కూడా ట్వంటీ నుంచి థర్టీ దాకా ఉన్నాయి. మీకు ఫ్లాట్ సిక్స్టీ పర్సెంట్లో వస్తాయి, అంటే ఆల్మోస్ట్ టెన్ బిలో నుంచి ఫిఫ్టీన్ బిలోనే. నన్ను అడిగితే మంచి చూస్తున్నాను కదా, క్వాలిటీ కూడా చాలా బాగుంది, ప్యూర్ పట్టు. ఇక కొనుక్కోవడం అనేది మీ ఇష్టం. కొనుక్కున్న వారు కూడా దయించి మీరు నాకు <laughs> మెసేజ్ పెట్టడం కంటే కూడా మన అంటే ఆ వీడియో, ఇప్పుడు ఐశ్వర్య సిల్క్స్ వీడియో ఏదైతే చూసి పట్టు చీరలు కొనుక్కున్నారో అక్కడే మీరు కమెంట్ పెడితే బాగుంటుందండి. మీకు ఏమనిపించింది? ఇప్పుడు మీకు ఎంతో బాగా నచ్చితేనే కదా ఎయిటీ థౌజండ్ నుంచి టూ ల్యాక్స్ వరకు కూడా కొన్నారు. అటువంటి వారు దయించి మీరు ఒక చిన్న కమెంట్ రూపంలో మీ ఫీలింగ్ చెప్పండి, మీకు అనిపించిందా లేదా, ఆ సిక్స్టీ పర్సెంట్ వీళ్ళు తక్కువగా ఇచ్చారా లేకపోతే ఎక్కువ వేసుకుని తగ్గించారా, పోనీ ఓల్డ్ స్టాక్ ఇచ్చేసారా, వీటన్నింటికీ కూడా క్లారిఫికేషన్ కావాలంటే ఆల్రెడీ ర్యాక్స్ ఖాళీ అయిపోయిన పట్టు చీరలు చెప్తే తీసుకెళ్ళిన వారు ఒక చిన్న కమెంట్ రూపంలో మీరు చెప్పగలిగితే స్టోర్ వారికి కూడా ఒక మంచి ప్లస్ పాయింట్ అవుతుంది. ప్లస్ నాకు కూడా ఏదో డిస్కౌంట్ చేసి వచ్చేసింది ఈవిడ అనే ఇది రాకూడదు.
నెక్స్ట్
మళ్ళీ కొంతమంది అయితే బోర్ వచ్చేసారు వీళ్ళు, కొత్త వాళ్ళు వస్తున్నారు అని అంటారు. అటువంటి కమెంట్స్ కూడా మాకు చక్కగా మాకు ఎంతో ఆదరణ ఉందనేది రుజువు అవుతుంది. అంచేత కొనుక్కొని వెళ్ళిపోయి మాత్రం ఊరుకోకుండా కమెంట్ రూపంలో తెలియచేయండి,
నెక్స్ట్ కొనే వాళ్ళకి కూడా బాగుందని అర్థమైద్ది కూడా.
అర్థమవుతుంది.
తీసుకోవచ్చు చీరలు అనేది తెలుస్తుంది.
వర్తీయా కాదని నెక్స్ట్ అర్థమైద్ది ఇంకా.
ఎందుకంటే మంత్ ఎండింగ్కి ఇంక ఆఫర్ అయిపోతుంది. ఈలోగా కొనుక్కున్న వాళ్ళందరూ అదృష్టవంతులని చెప్తాను. అలాగే అక్టోబర్లో పెళ్ళిళ్ళు ఉన్న వాళ్ళు కూడా కొనేసుకోండి, కొనుక్కొని పక్కన పెట్టేసండి. ఈ రెండు నెలల్లో మీకు బ్లౌజ్ అంతా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇంత హెవీగా ఉంది శారీ, ఇది దగ్గర దగ్గర twenty eight to thirty thousand ఉంది. ఇది మీకు ఫిఫ్టీన్ బిలోలోనే వచ్చేస్తుంది. ప్యూర్ పట్టు, మీనాకారి వీవింగ్, మంచి కంచి బోర్డరు, జరీ కూడా ఎంత బాగుంది. ప్లస్ స్టిఫ్కున్న శారీ కాదు, గమ్ లేదు, అంతా కూడా సాఫ్ట్ sarees ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ చూసుకోండి, మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈ చీరలు మాత్రమే కాదు, ఇందులో స్టోర్లో ఉన్న అన్ని sarees. ఇది కూడా బాగుందండి. పెళ్లి కూతురు కొంచెం హైట్ తక్కువ ఉన్న అమ్మాయికి పెద్ద బోర్డర్ కాకుండా చిన్న బోర్డర్ అనుకుంటే మీరు ఇలా వెళ్ళొచ్చు, చాలా బాగుంది. ఇది కూడా ఆల్మోస్ట్ మీకు థర్టీ టూ దాకా ఉందా? సారీ, అంతే ట్వంటీ త్రీ ఉందండి. ట్వంటీ త్రీ అంటే టెన్ బిలోలో వస్తుంది.
ఇంకా తక్కువ పడిద్ది. టెన్ బిలోలో వచ్చేస్తది.
టెన్ బిలోలో ప్యూర్ పట్టు వస్తుందండి. చాలా బాగుంది. మీ అమ్మాయికి హాఫ్ శారీగా ప్లాన్ చేయాలనుకున్నా కూడా మీరు అలా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి అన్నీ కూడా మంచి sarees అంటే మీకు ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీ ఎదురుగుండానే రెండు మూడు sarees అన్నీ కూడా తీసి నేను చూపించడం అనేది కూడా జరుగుతుంది. అబ్బాయి నాన్న ఇలా రామ్మా నువ్వు, నాకు అలా రెండు మూడు కలర్స్ కూడా తీ పట్టు చీరలు ఒకసారి.
Yes.
నేను షూటింగ్తో పాటు ఇలా షూటింగ్తో పాటు మీకు sarees కూడా చూపిస్తున్నాను.
Yes. హ్మ్.
ఇది కూడా టిష్యూ పట్టు. ఇది fourteen thousand nine seventy five ఉంది. అంటే Almost సిక్స్టీ పర్సెంట్ అంటే మనకి సిక్స్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
Sixty percent off. Sixty percent off అండి అది కూడా. సిక్స్ ఆ రేంజ్‌లో వచ్చేస్తదండి.
ఎంత బాగుందో చూడండి. మనం మామూలుగా కొనాలన్నా మనకి పద్నాలుగు వేలు పడుతుంది ఈ చీర. ఇంకొక చీర కూడా తీద్దాం. టిష్యూ కాకుండా మామూలు ఇక్కడ పట్లు ఏవో ఉన్నాయి కదా, ఆ పైన చూడ డిజైనర్ పట్లు, డిజిటల్ ఇది డిజిటల్ ప్రింట్.
డిజిటల్.
ఇది మనకి బుట్టి వచ్చి ఎంత బాగుందో చూడండి. ఏంటో నేను తీసిన చీరలు భలే ఉంటున్నాయి, అనుకోకుండా తీసి అనుకోకుండా తీస్తుంటే భలే ఉన్నాయి.
<laughs> మీ సెలక్షనే అట్లాంటిదండి. <laughs>
ఎంత బాగుందో చూడండి శారీ, అసలు మామూలుగా లేదు. ఈ చీర కూడా మనం ఎంత ఉందో చూద్దాం. అంటే కొన్ని డౌట్స్ ఉన్న వాళ్ళ కోసం నేను క్లారిఫై చేయడానికి చూపిస్తున్నాను. ఇది Seventeen thousand ఉంది.
Fifteen nine ninety. హ్మ్.
అంటే ఆల్మోస్ట్ మనకి దగ్గర దగ్గరగా సిక్స్ చేంజ్లో వచ్చేస్తుంది.
సిక్స్, సెవెన్‌లో వచ్చేస్తదండి అంతే.
మరి ఎంత బాగుందో చూడండి. పిచ్చి పిచ్చి బెనారస్ చీరలే కొంటున్నాం కదా, ఐదు వేలు నాలుగు వేలు మూడు వేలు అదే ఎనిమిది వేలు పదివేలు పెట్టి రెండోసారి పోతున్నాయి అవి. ఇలా పట్టు చీర కొనుక్కుందాం, మనం ఎన్నిసార్లైనా కట్టుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ. ఇలా ప్రతిదీ కూడా స్టోర్లో బాగున్నాయి. నాకు తర్వాత పాసిబుల్ అయితే నేను అందించగలుగుతాను, లేకపోతే లేదు. మీరు చక్కగా ఏంటంటే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒకసారి ఆ పింక్ కలర్ తీయమ్మా ఆ శారీ, అది కూడా చాలా బాగుంది.
హ్మ్.
అది అదే ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా ఒకసారి చూద్దాం ఎంత ఉందో. ఇది ట్వంటీ ఫైవ్ చేంజ్ ఉందండి. ఆల్మోస్ట్ మీకు పన్నెండు బిలోలోనే వస్తుంది నాకు తెలిసి. సిక్స్టీ పర్సెంట్ అంటే చూడండి ఎంత బాగుందో శారీ. మీరు రిటర్న్ గిఫ్ట్స్గా పెళ్ళిళ్ళకి ప్లాన్ చేసుకుని ఎవరికైనా పెట్టాలనుకున్నా, మీకు కావాలనుకున్నా, మీరు పాతికి ముప్పై వేలు చీరలకి ఇలా సిక్స్టీ పర్సెంట్ కాబట్టి మీరు ఒక చీర కొనుక్కునే ప్లేస్లో రెండు మూడు కొనుక్కోవచ్చు పెళ్ళిళ్ళకి. చాలా మంచి అవకాశం, మీరు ఉపయోగించుకోండి. అన్ని చీరలు అయితే బాగున్నాయి, క్వాలిటీ బాగున్నాయి, చక్కగా ఉన్నాయి. ఇక మీ ఇష్టం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.